తిరుప్పావై 26వ పాసురము. భావము: ఆశ్రిత వ్యామోహమే స్వరూపముగా కలిగిన ఇంద్రనీలమణి వంటి శరీరము కలవాడా, ఓ వటపత్రశాయి, మార్గశీర్ష మాస స్నానం చేయగా వచ్చాము. మా పూర్వులును ఈ స్నాన వ్రతాన్ని ఆచరించియున్నారు. ఈ వ్రతానికవసరమగు పరికరములను నిన్నర్థింపగా వచ్చాము. దయచేసి ఆలకింపుము. భూమండలమంతయు వణుకు కల్గించునట్లు ధ్వనించే పాలవంటి తెల్లనైన శఖమ్ములు సరిగా నీ పాంచజన్యము వంటివి కావలెను. అతిపెద్దవైన పర్వంటి వాద్యములు కావలెను. మృదుమధురమైన కంఠములతో మంగళ గానాలను పాడే భాగవతులను కావాలి. వ్రతంలో ముందుకు సాగే నిమిత్తం మంగళదీపము కావాలి. వ్రాత సంకేతములుగా అనేక చాందినీలు కావాలి. లోకలన్నింటినీ నీ చిరుబొజ్జులో దాచుకుని ఒక లేత మట్టి యాకుమీద పరుండిన నీకు చేతకానిదేమున్నది స్వామి? కరుణించి మా వ్రతము సాంగోపాంగముగా పూర్తియగునట్లు మంగళాశాసనము చేసి వీనిని ప్రసాదింపుము.